దేవుని నామానికి మహిమ కలుగును గాక. రెండవ దినవృత్తాంతముల గ్రంథము 34వ అధ్యాయము 27వ వచనంను ఒకసారి చదువుకుందాం. 34వ అధ్యాయం 27వ వచనం, నీ మనస్సు మెత్తనిదై ఈ స్థలము మీదను దాని కాపురస్తుల మీదను దేవుడు పలికిన మాటలను నీవు వినినప్పుడు నా సన్నిధిని నిన్ను నీవు తగ్గించుకొని నీ వస్త్రములు చింపుకొని నా సన్నిధిని కన్నీరు విడిచితివి గనుక నీ మనవి నేను ఆలకించి తిని. నీవు తగ్గించుకొని కన్నీరు విడిచావు గనుక నీ మనవి నేను ఆలకించి తిని అని దేవుని వాక్యంలో రాయబడింది. ఇక్కడ 34వ అధ్యాయం 1వ వచనంలో మనం చూసినట్టయితే హోషియా అనే ఒక రాజు గురించి రాయబడి ఉంది. ఈయన ఏలన ఆరంభించినప్పుడు, రాజ్యాన్ని పరిపాలన చేయడానికి స్టార్ట్ అయినప్పుడు అతని 8 సంవత్సరములు గలవాడై ఉన్నాడు. 8 సంవత్సరములలో ఒక రాజ్యాన్ని ఏలడానికి ఒక రాజును దేవుడు నియమించాడు. అతడు యెహోవా దృష్టికి ఎటువంటి వాడంటే నీతిని అనుసరించువాడు, కుడికైనను ఎడమకైనను తొలగిపోకుండా తన పితరుడైన దావీదు చూపిన ప్రవర్తనకు సరిగ్గా ప్రవర్తించెను. పితరుడైన దావీదు ఏ రీతిగా అయితే పరిపాలన చేశాడో అంతే రీతిగా మరి హోషియా కూడా ఏలన ఆరంభించాడు, పరిపాలన చేస్తూ ఉన్నాడు. అతడు తన ఏలుబడిలో తను ఇంకా బాలుడై ఉండగానే అతడు దావీదు వలె దేవుని యొద్ద విచారణ చేయడము నేర్చుకున్నాడు. ఏ సమస్య వచ్చినా, ఏది కావాలన్నా దేవుని సన్నిధిలో ప్రార్థించే వ్యక్తిగా అతడున్నాడు. అతడు ఉన్నత స్థలముల మీద దేవతా స్తంభములు పడగొట్టి విగ్రహాలను, పోత విగ్రహాలను తీసివేసి యూదా దేశమును యెరూషలేమును పవిత్రపరచుటకు ఆరంభించాడంట. దేవునికి వ్యతిరేకంగా అపవిత్రతలో ఉంటున్న ఇజ్రాయేల్ ప్రజల వారి ప్రవర్తనను చూసి అక్కడుంటున్న మరి ఆ దేవతా స్తంభాలను, విగ్రహాలన్నిటినీ కూడా పడగొట్టి ఆ దేశాన్నంతా పవిత్రపరిచేవాడిగా ఉన్నాడు. ఆయన తన తాతను కానీ తన తండ్రిని కానీ మనష్షేని కానీ అతడు ఎగ్జాంపుల్గా తీసుకోలేదు, వారిని ఫాలో కాలేదు. కానీ ఆయన దావీదును ఫాలో అయ్యాడు.
ఎప్పుడైతే హోషియా తన దేశము సమస్యలో ఉంది అని వినినప్పుడు, ఎందుకు నా దేశానికి సమస్య వచ్చింది అని ఆలోచన చేసినప్పుడు, యూదా ప్రజలు దేవునికి వ్యతిరేకమైన కార్యాలు చేస్తున్నారు కాబట్టి దేవుని మాటకు విధేయత చూపలేదు అని తెలుసుకొని తన దేశమును గురించి చింతిస్తూ అతడు దేవుని సన్నిధిలో ఏం చేశాడు? ఆయన దేవుని సన్నిధిలో తగ్గించుకున్నాడు. నేను రాజు అని గర్వపడలేదు, నాకు హోదా ఉందని గర్వపడలేదు, నాకేం పర్వాలేదు అనుకోలేదు, కానీ తన్ను తాను తగ్గించుకున్నాడు. వస్త్రములను చింపుకొని ఆయన వేదనతో బాధతో వస్త్రాలను చించి వేసుకొని, అయ్యో నా దేశానికి లేక నా యొక్క రాజ్యానికి ఇటు స్థితి వచ్చిందే అని గ్రహించి ఆయన దేవుని సన్నిధిని కన్నీళ్లు విడవడం ఆరంభించాడు. కన్నీళ్లు విడవడం అంటగా ప్రార్థన చేయడము. దేవుని సన్నిధిలో తన్ను తాను తగ్గించుకొని వస్త్రములను చింపుకొని కన్నీరు విడుస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేని కొరకు? తన యొక్క దేశము కొరకు, తన రాజ్యమును కొరకు కన్నీరు కార్చాడు. అందుకే యెహోవా అంటాడు, నీవు తగ్గించుకొని కన్నీరు విడిచి మనవి చేశావు కాబట్టే నేను దానిని ఆలకించి తిని. నా ప్రియ సహోదరుడ సహోదరి, దేవుని బిడ్డ, హోషియా జీవితంలో నుంచి మనం ఏదైనా నేర్చుకోవాలంటే మొట్టమొదటిగా తగ్గించుకోవడం. తన్ను తాను తగ్గించుకున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, తన్ను తాను తగ్గించుకుని వాడు హెచ్చింపబడును, తన్ను తాను హెచ్చించుకుని వాడు తగ్గించబడును. అవును, హోషియా దేవుని సన్నిధిలో తగ్గించుకున్నాడు. తను రాజని గాని, తనకు అర్హత ఉందని గాని, హోదా ఉందని కానీ ఆయన అనుకోలేదు, కానీ దేవుని ఎదుట తగ్గించుకున్నాడు. ఈ ఉదయకాలం మనము కూడా దేవుని దగ్గరికి మనం వచ్చినప్పుడు మనల్ని మనము తగ్గించుకోవాలి. నాకు చదువు ఉందిలే, నాకు అర్హత ఉందిలే, నాకు ఆస్తి ఉందిలే, నాకు జ్ఞానము, బలము, బలగము ఉన్నాయని వస్తే ప్రయోజనం లేదు. నిన్ను నీవు తగ్గించుకో. వాటినన్నింటినీ పక్కన పెట్టి తగ్గించుకొని దేవుని సన్నిధిలోనికి మనం రావాలి. రెండవది, వస్త్రములను చింపుకొని, అంటే దేవా ఇంకా నేను ఏమి కాదు, ఇదిగో నేను ఎదుట దిగంబరినై ఉన్నాను, ఇదిగో నా వస్త్రాలు చించి వేసుకున్నాను, నా చేత ఇంకా ఏమి కాదు అని దేవుని సన్నిధిలో మనవి చేయడం మొదలు పెట్టాడు. కాబట్టే దేవుడు ఆ మనవిని ఆలకించాడు. అయ్యో నా దేశం ఏమైపోతుందో, అయ్యో నా ప్రజలు ఏమైపోతారో, అయ్యో అని బట్టలు చించుకొని వస్త్రములు చించుకొని దేవుని సన్నిధిని ప్రార్థన చేశాడు. ఈరోజు మనము మనల్ని మనము తగ్గించుకొని దేవుని ముందుకొచ్చి ప్రార్థనలో మన కుటుంబాల కొరకు, మన సంఘము కొరకు, మనము దేశము కొరకు ప్రార్థించేవారిగా మనము బలమైన సాధనములుగా ఉండి నిజమైన హృదయముతో మన దేశము లేక మన సంఘము లేక మన కుటుంబము మారాలని, దేవుని మాటకు విధేయత చూపాలని, దేవుని ఆజ్ఞలకు లోబడేవారిగా ఉండాలని తగ్గించుకొని ప్రార్థనను చేసినట్టయితే మన ప్రార్థనకు దేవుడు జవాబునిస్తాడు. హోషియా ప్రార్థనను మనవిని ఆలకించిన దేవుడు, మారని దేవుడు, అదే దేవుడు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నాడు. నిన్ను నీవు తగ్గించుకొని దేవుని సన్నిధిలో మొరపెట్టు. నువ్వు అడుగు, నువ్వు అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా దేవుడు చేయగలడు. గర్వహృదయులై గర్వముతో నింపబడిన వారిగా, అహంకారముతో కాక తగ్గించుకొని, దేవా నువ్వు తప్పితే నాకు ఇంకా లేరు, సహాయము చేయి ప్రభువా అని ఎప్పుడైతే నువ్వు అడిగి దేవుని సన్నిధిలో నువ్వు మొరపెడతావో దేవుడు నీ మనవిని ఆలకించి నీకు సహాయము చేయడానికి ఆయన సిద్ధంగా ఉంటున్నాడు. మరి ఉదయకాలమున తగ్గించుకొని దేవుని దగ్గరికి నువ్వు రాగలవా? నీ సమస్యలు ఏమైనా ఉండొచ్చు, నీ ముందు ఎటువంటి పెద్ద ఇబ్బంది అయినా ఉండొచ్చు, జయించ శక్యము కాని ఉండొచ్చు, భయపడుతూ ఉండొచ్చు, బాధపడుతూ ఉండొచ్చు. అయినా నువ్వు దేవుని సన్నిధిలో తగ్గించుకొని ప్రార్థన చేయి. ఉదయకాలం నువ్వు ప్రార్థన చేస్తే ఆయన నీ మనవిని ఆలకించి నీకు జవాబునివ్వడానికి సిద్ధంగా ఉంటున్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
దేవుడు అతనికి మాట ఇచ్చాడు, ఏ అపాయము నీవు కన్నులారా చూడవు హోషేయా, నీవు నా సన్నిధిలోనికి లేక నా యొక్క చిత్తములో నీవు నా దగ్గరికి వచ్చేంత వరకు ఈ స్థలం మీదికి, దాని కాపురస్తుల మీదికి నేను అపాయము రప్పిస్తాను కదా, అది నువ్వు చూడవు ఇంకా అని దేవుడు మాట ఇచ్చాడు. ఈరోజు ఉదయకాలమును కూడా నీవు అపాయము చూడవని దేవుడు మాట ఇస్తున్నాడు. నీకు ఆపదను చూడవని దేవుడు మాట ఇస్తూ ఉన్నాడు. కాబట్టి తగ్గించుకొని దేవుని సన్నిధిలో మనవి చేయడం నేర్చుకోండి. ఆయన మీ ప్రార్థనలకు జవాబునిచ్చి మిమ్మల్ని ఆదుకుంటాడు. కాబట్టి హోషేయా వలె మనము కూడా దేవుని సన్నిధిలో వేచి ఉండి ఎదురు చూచి ఆయన మనతో మాట్లాడే విషయాలను మనం గ్రహించి ఆయన వైపు చూడాలని ఆయన కోరుకుంటున్నాడు. దేవుడి మాటలు మనం వినికిడిలో దీవించునుగాక. ఆమేన్.